ఎన్నికల కౌంటింగ్ సందర్భంగా సమస్యాత్మక ప్రాంతాల్లో నగరంలోని పిఎం పాలెం పోలీస్ స్టేషన్ పరిధిలో ఉదయం నుండి ముమ్మరంగా తనిఖీలు సరైన డాక్యుమెంట్స్ లేని ఇరవై ఐదు బైకులు స్వాధీనం రౌడీ షీటర్స్ కదలికలపై నిఘా డీసీపీ లక్ష్మీనారాయణ జూన్ నాలుగున కౌంటింగ్ పూర్తయ్యే వరకు నగరంలో పలు సమస్యాత్మక ప్రాంతాల్లో తనిఖీలు జరుగుతాయి బి సునీల్ మాట్లాడుతూ నగర పోలీస్ కమిషనర్ ఆదేశాల మేరకు డీసీపీ వన్ లక్ష్మీనారాయణ ఆధ్వర్యంలో మధురవాడ వాంబే కాలనీలో కాటన్ నిర్వహించాము తెల్లవారుజామున మూడు గంటల నుంచి మూడు టీములుగా మొత్తం వాంబే కాలనీలో ఉన్న ప్రతి గడపను ముమ్మరంగా తనిఖీలు చేశాం ఈ తనిఖీల్లో ఎటువంటి పత్రాలు లేని ఇరవై ఐదు వాహనాలు సీజ్ చేయడం జరిగింది రౌడీ షీటర్లు అలాగే అనుమానత వ్యక్తులపై మా దృష్టి ఎప్పుడూ ఉంటుంది గుడ్ మార్నింగ్ అండి ఈరోజు గౌరవ నగర పోలీస్ కమిషనర్ సార్ యొక్క ఆదేశాల మేరకు డీసీపీ వన్ లక్ష్మీనారాయణ సార్ యొక్క ఆధ్వర్యంలో పీఎంపాలెం పోలీస్ స్టేషన్లో ఉన్నటువంటి మిథిలాపూర్ బాంబే కాలనీలో ఈరోజు ఉదయం మూడు గంటల నుంచి ఇప్పటివరకు ఈ కార్డినెన్ సెర్చ్ ఆపరేషన్ అనేది చేయడం జరిగింది ఈ సర్చ్ సెర్చ్ ఆపరేషన్లో భాగంగా మేము మూడు టీములుగా ఫామ్ ప్రతి ఏరియా ఈ ఏరియాలో ఉన్నటువంటి ప్రతి ఇంటిని కూడా మేము చెక్ చేయడం జరిగింది ఇంకా చెక్ చే చెక్ చేయగా ఏవైదో ఎటువంటి రీష రికార్డ్స్ లేనటువంటి వెహికల్ని సీజ్ చేయడం జరిగింది తర్వాత ఈ కరెంట్ సెక్స్ ఆపరేషన్లో భాగంగానే అందరూ రౌడీ షెడ్స్ ఏ ఉన్న రౌడీ షెట్ని చెక్ చేయడం జరిగింది తర్వాత సస్పెండ్ షెడర్స్ని అందరం కూడా చెక్ చేయడం జరిగింది ఇది రేపు జూన్ నాలుగో తారీఖున రాబోయేటటువంటి కౌంటింగ్ డే ఏదైతే ఉందో కౌంటింగ్ డే ప్రిపరేషన్స్లో భాగంగా జనాలందరూ కూడా ఒక వ్యాలం ఇవ్వడానికి తర్వాత ఇప్పుడు ఏమైనా యాక్టివిటీస్ కానీ లేదంటే మందులు దాచిపెట్టడం కానీ గాంజాయ్ ఇటువంటి ఏమన్నా ఇక్కడ ఉన్నాయమని చెప్పేసి ఈ ఏరియాను సెలెక్ట్ చేసుకోవడం కాదని చర్చ ఆపరేషన్ జరిగింది దీంతో భాగంగా ఒక పేపరాలెం పోలీస్ స్టేషన్లో దాదాపు నలభై ఐదు మంది పోలీస్ సిబ్బంది కూడా దీంతో పార్టిసిపేట్ చేయడం జరిగింది మాతో పాటు మన డీసీపీ ఒకసారి కాదు అనేది ఈ ఆపరేషన్ అంతా కూడా చేసి ఇతర ఐదు మందులు సక్సెస్ఫుల్గా సీజ్ చేసాం ఈ రాబోయే కౌంటింగ్ దానికి సంబంధించి అందరూ కూడా అవేర్నెస్ ఇవ్వడం ఉంటాయి ఆ ఏరియాలో అన్ని ఏరియాల్లోనూ కౌంటింగ్ డే ముందు రోజు అంటే మూడో తారీఖు నాలుగో తారీఖు ఐదో తారీఖు వన్ ఫోర్ సెక్షన్ అమల్లో ఉంటుంది థర్టీ పోలీస్ సెక్షన్ అమల్లో ఉంటుంది ఆ మూడు రోజులు కూడా ఎటువంటి మద్యం కూడా అమ్మబడదు కాబట్టి కౌంటింగ్ డే ప్రిపరేషన్స్లో భాగంగా జాబితా కూడా మేము జరుగుతుంది సార్ ఈ కౌంటింగ్ డే అటికల్ ప్రాంతాలన్నీ కూడా ఈ బిల్లంపాలెం మిషన్లో ఒక ఐదు క్రిటికల్ ఏరియాస్తో ఐడెంటిఫై చేయడం జరిగింది క్రెటికల్ ఏరియాస్ అనేట్లో కూడా బీచ్ టెటర్మెంట్స్ తర్వాత కంటిన్యూ వాచ్ మల్లయ్యపాలెం వెండాడ మారివాల్సే ఏరియాలో కూడా ఆ కాలనీ బాగున్నాయి బాంబైద్దాం ఈ ఐదు ఏరియాల్లో కూడా మేము గుర్తించాము ఈ కురిపాలెం పోలీస్ స్టేషన్ జరిగిన పోలీస్ పెట్టుకోవడం తర్వాత అనుమానం అన్నట్టు మేము కూడా చేస్తాము తర్వాత మొత్తం అంతా కూడా అవేర్నెస్ క్యాంపులు కూడా టీసీపీ సార్ ఆధ్వర్యంలో ఇక్కడ ఉన్నటువంటి ఏరియాలో ఉన్నటువంటి ప్రతి ఏరియాకి సంబంధించి ఇప్పుడు కూడా పాటించిన నాయకులందరినీ కూడా పోలీసులు వాళ్ళందరికీ కూడా స్మూర్ట్ కౌన్సిలింగ్ ఎటువంటి ఇష్యూస్ జరగకూడదని చెప్పేసి కూడా ఇవ్వడం జరుగుతుంది అదేవిధంగా నీతి ఎక్సైజ్ యాక్ట్ దాని ప్రకారం వర్క్ షాప్లు అంటే ఒక ఏ ఎక్సైజ్ యాక్ట్ ప్రకారం ఏంటంటే వచ్చినటువంటి లిమిట్ కంటే దాటించినటువంటి రిమాండ్ కట్టడం జరిగింది మిగతా వాళ్ళందరినీ కూడా బయట estamos hablando nosotros, entonces se van a hacer